This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలోని మనం లకడికప్పుల్లో ఉన్నాము. Forum for Good Governance general body meeting జరిగింది. భవిష్యత్తులో ప్రజల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఎఫ్జీజీ సరికొత్త ప్రణాళికలతో ముందుకెళ్తుంది. ఎఫ్జీజీకి సంబంధించి సెక్రటరీ సోమ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ భవిష్యత్తులో ఎలా ముందుకెళ్తుంది, ఎలాంటి కార్యాచరణ పెట్టుకుంది అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Forum for Good Governance A G M annual general body meeting జరుపుకోవడం జరిగింది. దాదాపు నలభై మంది సభ్యులు హాజరైనారు. ముఖ్యంగా ఈ మీటింగ్లో ఎజెండా వచ్చేసి ప్రభుత్వంలోని కరప్షన్ ఏ విధంగా తగ్గించాలి, అదేవిధంగా ఫుడ్ అడల్టరేషన్ ప్రజలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, ఎలక్షన్స్లో మంచి వ్యక్తులు రావడానికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఏ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది, ఒకవేళ సమాజంలో మంచి నాయకుడు కనుక అయితే వస్తే ప్రజాస్వామ్యం ముందుకెళ్తుంది, అదేవిధంగా ప్రజలు కూడా సంతోషంతో ఉంటారు, అన్ని దేశాల మాదిరిగా అభివృద్ధి చెందుతుంది. ఈ మూడింటిని అవినీతి, దాంతోపాటు ఫుడ్ అడల్టరేషన్, మంచి నాయకులను ఎన్నుకోవడమే ఈరోజు ప్రథమ ఎజెండాగా పెట్టుకొని మేము ఈరోజు మీటింగ్ జరుపుకున్నాం. చాలామంది వక్తలు అవినీతిపై చాలా కూలంకషంగా మాట్లాడినారు. అవినీతే మనిషిని అన్ని విధాలుగా సమాజాన్ని కుంగదీస్తుంది, అన్నిటికీ మూలం అవినీతే. వాటిని కూకుటి వేళ్లతో మనము దాన్ని అవినీతిని పూర్తిగా తొలగించినప్పుడే సమాజం బాగుపడుతుంది. అధికారులు కానీ నాయకులు కానీ సమాజం పట్ల భయం భక్తితో ప్రజలకు సేవ చేస్తూ ముందుకెళ్తారని చెప్పి కూడా ఇందులో మీటింగ్లో తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ఎఫ్జీజీ దానికి అనుగుణంగా ఏ విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. ఒకవైపు ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా ఎంప్లాయీస్ను ఖచ్చితంగా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాము. మన నాయకుల్ని ఏమాత్రము స్క్రూటినీ లేకుండా ఎవరిని పడితే వాళ్ళని ఎన్నుకోవడము, చట్టము, రాజ్యాంగము, ఏ సమాజం పట్ల గౌరవము, సమాజం గురించి ఎటువంటి ఆలోచన, ఎటువంటి మంచి దృక్పథం లేని వాళ్ళు వచ్చి సమాజంలో మళ్ళీ వాళ్ళు నాయకులుగా చలామణి మొత్తము విషతుల్యంగా చేస్తూ ఉన్నారు. చైతన్యం తీసుకురావాలి, నిజాయితీ పరులు ముందుకు రావాలి. చాలా వరకు నిజాయితీ పరులు వెనకడుగేస్తున్నారు, బాగా అవినీతి పరులు ముందుకొచ్చి బెదిరింపుతో ముందుకు వస్తున్నారు. ఆ నిజాయితీ పరులు అంతా వెనక్కి వెళ్ళిపోవడం వల్ల సమాజం భ్రష్టు పడుతుంది. దీనికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అందరికీ ధైర్యం, సాహసాలతో ముందుకు రావాలని, ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయాలని కూడా పిలుపునిస్తూ ఉంది. మంచి సభ్యులతో ముందుకెళ్లాలని మేము పిలుపునిచ్చాం. ఐఏఎస్లు, ఐపీఎస్ రిటైర్డ్ ఆఫీసర్లు, అదేవిధంగా వ్యాపారవేత్తలు, అడ్వకేట్లు, సమాజం పట్ల ఏదో చేయాలన్న ఆలోచన ఉన్న వ్యక్తులంతా కూడా ఈ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్లో వచ్చి జాయిన్ కావాలని కూడా మేము కోరుతా ఉన్నాం. సమాజ సేవ చేసే ఎవరికైనా దృక్పథం ఉన్నప్పుడు పదవులే కాదు, మనం పదవితోనే మనము అన్నీ చేద్దామనుకుంటాం, కానీ సమాజంలో ఏదో సేవ చేయాలని ఒక స్వచ్ఛంద సంస్థలో జాయిన్ అయ్యి మనవంతుగా రోజు మన పని మనం చేసుకుంటూ ఒక రెండు గంటల సేపు సమాజం గురించి ఆలోచిస్తూ ఏ విధంగా నేను ఉపయోగపడతాను ఈ సమాజానికి, బురదలో తామర పువ్వు వచ్చినట్టుగా ఈ సమాజం అంతా చెడిపోయిందని అనుకోకుండా అందులో నుంచి కొంత మంచిని గ్రహించి మంచి ఇవ్వడానికి ప్రయత్నం చేయడానికి మనం మన వంతుగా కృషి చేయాలని నేను కోరుతా ఉన్నాను. పద్మనాభరెడ్డి గారు గత పదహారు సంవత్సరాల నుంచి ఒక రిటైర్డ్ ఐఎఫ్ఎస్ ఆఫీసర్, ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఈరోజు వారు ఎఫ్జీజీకి నిరంతర సేవలు అందిస్తున్నారు.